Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. సో దాని గురించి నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కూడా దాని గురించి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు వెంటనే. సో దీని గురించి అలర్ట్ అవుతారు. అండ్ మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రైతులకు మరో అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన మన కీలక ప్రభుత్వం, అది ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో Annadata sukhibhava పథకం అర్హులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీలో ఎన్టీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా దూసుకెళ్తుంది. ఈ క్రమంలో CM చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఈ తరుణంలో రీసెంట్గా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో Annadata sukhibhava పథకాన్ని జూన్ ఇరవైన అమలు చేస్తామని CM చంద్రబాబు ప్రకటించారు. Annadata sukhibhava పథకం అమలుకు రంగం సిద్ధమైంది. అయితే రైతులు Annadata sukhibhava పథకం కింద ఆర్థిక సాయం పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు తెలిపారు. ఈ క్రమంలోనే ఈకేవైసీ కోసం రైతులు రైతు సేవా కేంద్రాల వద్ద బారులు తీరారు. ఈ తరుణంలో రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. Annadata sukhibhava అర్హులు ఈకేవైసీ కోసం రైతు సేవా కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే అర్హులైన నలభై ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతుల్లో నలభై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది వివరాలు ఆటో అప్డేట్ చేసినట్లు వెల్లడించారు. సరైన వివరాలు లేని ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది మాత్రమే వేలిముద్ర వేస్తే సరిపోతుంది. ఆ రైతుల వివరాలను రైతు సేవా కేంద్రాలకు పంపడం జరిగిందని తెలిపారు. అందులో పేర్లు ఉన్న రైతులు ఈకేవైసీ చేయించుకుంటే సరిపోతుందని తెలిపింది ప్రభుత్వం. ఈ నెల ఇరవయవ తేదీలోపు ఈ ప్రక్రియ పూర్తి అవుతుందని వెల్లడించారు. ఇదిలా ఉంటే రైతులు తాము ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అనే అంశంపై మొబైల్లో అధికారిక website H T T P S slash Annadata Sukhibhava dot A P dot government dot ఇన్లోకి వెళ్తే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వెబ్సైట్లో Annadata sukhibhava పథకం స్టేటస్ చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించనుంది. వెబ్సైట్లో సర్వీస్ అందుబాటులోకి వచ్చాక స్టేటస్ బటన్ మీద క్లిక్ చేయాలి. అనంతరం ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తే స్టేటస్ తెలుసుకోవచ్చు. నేను ఈ లింక్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు కూడా దాని ద్వారా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి కూడా వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా ఇది తెలుసుకొని జాగ్రత్త పడతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.